అందులో టీచర్స్ డే సందర్భంగా పిల్లలకు ఒక పసందైన రుచికరమైనటువంటి భోజనాన్ని అందిస్తూ ఆ రోజు అయితే బాగుంటుందని సార్ ఏర్పాటు చేసుకున్నారు. మనకు విద్యార్థులకు, ఉపాధ్యాయులందరూ కూడా చక్కనైనటువంటి డిన్నర్ ఏర్పాటు చేసి కృతజ్ఞతలు సార్, సుబ్బారెడ్డి సార్. నేను డైట్లో పనిచేసేప్పుడు కృష్ణారెడ్డి అని ఒక ఆయన ఉండేవాడు, రిటైర్డ్. కొన్ని స్కూళ్ళు అడాప్ట్ చేసుకొని ఫస్ట్ వచ్చిన వాళ్లకు 30,000, అట్లా సెకండ్కు ఇంత అని ఇచ్చుకుంటూ పోతూ ఉండేవాళ్ళు. ధనము, మన రామచంద్ర సార్ చెప్పినట్టు ధనము ఎంతైనా సంపాదించవచ్చు, ఉండొచ్చు, కానీ ఆ ధనములో కొంత మనం వితరణ చేయడం సమాజానికి చాలా.
ఆ రోజు తిండి లేక, బట్టలు లేక చదువుకున్నాం కాబట్టి పొద్దున బడికి వస్తే సాయంత్రం ఇంటికి పోయేవాళ్ళం, మధ్యాహ్నం అన్నం కూడా లేదు. పుస్తకాలు కొనుక్కునేదానికి డబ్బులు ఉండవు. పేనాలు రాసుకోవాలంటే ఇంకి పేనాలు ఉండేటివి, రీఫిల్ కొనుక్కోవాలంటే కూడా బరువు అయ్యేది. ఇంత కఠికమైనటువంటి దరిద్ర పరిస్థితుల్లో కష్టపడి చదివి, చదువుని ఇష్టంగా చదివినాం కాబట్టి దేవుని యొక్క కృప వలన ఆ చదువుకు ప్రతిఫలంగా నాకు ఉద్యోగం రావడం జరిగింది. మీరు కూడా సౌకర్యాలు మెండుగా ఉన్నాయి మీకు. సార్, మీరు ఇచ్చినటువంటి అమౌంట్తో నేను ఈ విధమైన పని చేశాను, గొప్పగా చదువుకున్నాను, పోటీ పడి చదివినాను, 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చిన దానివలన. అది గత సంవత్సరంలో చదువుకున్నటువంటి విద్యార్థులు అనుకోవచ్చు, ఈ సంవత్సరం చదువుతూ ఉన్నటువంటి విద్యార్థులు అనుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ మీలో పోటీ మనస్తత్వం ఉండాలా, చక్కగా చదువుకోవాలా, ఒకరిని మించి ఒకరు
మా కుటుంబం దాదాపు మూడు తరాల నుండి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నాం. మా తాత కానీ, మా నాయన కానీ, నేను కానీ అదే ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ మా అబ్బాయి కూడా టీచర్స్ డే రోజు జన్మించడం జరిగింది, సెప్టెంబర్ 5, 2006. మొదటి బర్త్డే 2007లో జరిపినాం బాగా ఘనంగా. తర్వాత ఆలోచించడం, ఎందుకు బర్త్డే చేయాలా, వేస్ట్ కదా డబ్బులు, పిల్లలకి ఇస్తే ఏం చేయాలని ఇంకా సెప్టెంబర్ 5 మంచి తిథి భోజనం ఇవ్వాలనుకుంటుంది. అందుకోసం బాగా ఘనంగా చేసినాము. తర్వాత గత మార్చిలో జరిగిన SSC ఫలితాల్లో 100కి 100 వస్తే ఎంతమందికి వచ్చి అంతమందికి 10,000 ఇస్తానని చెప్పడం జరిగింది. మీకు అందరికీ ఒక అమ్మాయికి వచ్చింది, ఒక 5-6 మందికి వస్తుంది అనుకున్నాం.
ఉత్తమ ఉపాధ్యాయుడికి ఎన్నిక అవ్వడం నిజంగా చాలా ఆనందదాయకం. మీరు ఒకటి గమనించాలా, సార్ వాళ్ళ మిస్సెస్ అత్త మంచంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు ఓపికగా సహనంతో సేవ చేసిందని. మన సుబ్బారెడ్డి సార్ కూడా సార్, మన బామర్ది అక్క అక్క తమ్ముడు ఇద్దరికి ఆ లక్షణాలు ఉన్నాయేమో అనిపిస్తా ఉంది నాకు చెప్తా ఉంటే ఇప్పుడు సార్. ఏంటంటే వాళ్ళు నాన్న నాన్న అంటే వాళ్ళంతా టీచర్స్ ఫ్యామిలీ నుండి వచ్చారు. అంటే ఒక సేవా గుణాన్ని వీళ్ళకి ఇచ్చారు. రెండోది దాతృత్వం, దానగుణం ఇచ్చారు. మూడోది సమస్యల్లో ఉంటే నేనున్నాను అనేటువంటి భావము మన సుబ్బారెడ్డి సార్లో నేను 1 ఇయర్ నుండి చూస్తూ ఉన్నా. రెండో విషయము ఆయన ఏంటంటే స్టాఫ్ సెక్రటరీ కూడా మనందరికి కూడా టీచర్లతో అందరితో కలిసిపోతాడు, సంతోషంగా ఉంటాడు. బడి ఆయన లోకమంతా. కాబట్టి నిజంగా మేడం సారు చాలా మాకు సాయం చేస్తూ ఉంటాడు. మీ.